అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయా ఆయన యొక్క అమితమైన కరుణ కారణముగా అల్హమ్దులిల్లా మనందరము కూడా రమజాన్ నెలకు చాలా దగ్గర కాబోతున్నాము. రమజాన్కి సంబంధించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేక సందర్భాలలో ప్రస్తావించడం జరిగింది. అయితే ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రస్తావన, ఏ ప్రస్తావన అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ బోధనల ద్వారా మనందరికీ తెలియజేశారో ఆ హదీసుని మీ ముందు ఇన్షాల్లా ఈరోజు వినిపించే ప్రయత్నం చేస్తాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక వ్యక్తి దైవ మార్గములో వీరమరణం పొందాడు. అదేవిధంగా మరో వ్యక్తి ఈ వీరమరణం పొందిన వ్యక్తి తరువాత ఒక సంవత్సరం కాలం బ్రతికి ఆ తర్వాత చనిపోయాడు. ఈ వీరమరణం పొందిన వ్యక్తి కంటే ఒక సంవత్సరం కాలం బ్రతికి సాధారణమైన చావు చనిపోయినటువంటి ఆ వ్యక్తి ఈ వీరమరణం పొందిన వ్యక్తి కంటే స్వర్గంలో ముందు వెళ్తున్నాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అందుకు కారణం వివరిస్తూ ఏమన్నారంటే, ఆ ముందు ఎవరైతే దైవ మార్గంలో వీరమరణం పొందారో ఆ వ్యక్తికి రమజాన్ నెల లభించలేదు. ఏ వ్యక్తి అయితే ఒక సంవత్సరం తరువాత సాధారణమైనటువంటి మృత్యువు అంటే సాధారణమైనటువంటి విధముగా చనిపోయినప్పటికీ ఒక సంవత్సరం రమజాన్ యొక్క నమాజుల పుణ్యాలు, ఉపవాసాల పుణ్యాలు కారణంగా ఈ దైవ మార్గంలో వీరమరణం పొందిన వ్యక్తి కంటే ఉన్నతమైన దర్జాలో స్వర్గాన్ని పొందారు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, రమజాన్ నెల చాలా అత్యున్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి నెల. ఆ కారణంగానే మనందరము కూడా ఈ రమజాన్ యొక్క ఉపవాసాలు అలవాటు అవ్వడానికి ముందు నుంచే ఉపవాసాలు ఉండే ప్రయత్నం చేయాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమజాన్ కంటే ముందు షాబాన్ నుంచే ఉపవాసాలు మొదలెట్టేసేవారు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం రమజాన్ యొక్క ప్రారంభం కాకముందే రమజాన్ యొక్క తయారీ చేసుకునే ఆలోచన మనలో ఉండాలి. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏమిటంటే, ఎవరైతే రమజాన్ యొక్క శుభవార్తను ముందుగా వినిపిస్తారో వారు స్వర్గానికి వెళ్తారని చెప్పి కొద్దిమంది అంటుంటారు. ఈ మాట ఎక్కడా కూడా ప్రవక్త వారు చెప్పలేదు. ఓకేనా? అందుకోసం ఏమిటంటే రమజాన్ ఏదైతే నెల వస్తుందో ఆ నెలను మనం నెల వంక చూసి తెలుసుకోవాలి. 11వ తారీఖు అవ్వచ్చు, 12 అవ్వచ్చు, లేదా 10 అవ్వచ్చు, లేదా 13 అవ్వచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా నెల పడుపు వచ్చిన తరువాత మనకి రమజాన్ నెల ఉపవాసాలు ప్రారంభమవుతాయి. నెల పొడుపును చూసిన తరువాతే మనం పండుగ అనేది కూడా చేసుకోవడం జరుగుతుంది. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా రమజాన్ నెల యొక్క పూర్తి సమయాన్ని అల్లాను సంతోషింపజేసుకునే పనుల్లో పూర్తిగా నిమగ్నమై ఉండేటువంటి భాగ్యం మనందరికీ ప్రసాదించుగాక. అయితే మార్చి 11, 12, 10 అన్నది ఈ రమజాన్ యొక్క సమయం మనకి నెల పొడుపు బట్టి తెలుస్తుంది. జజాకుముల్లాహు ఖైరా. ఈ రమజాన్ నెలకు సంబంధించి ఏదైతే విషయాన్ని నేను మీకు తెలియజేశానో ఈ వీడియో ఎక్కువగా షేర్ చేయండి. ఎందుకంటే ధర్మం కేవలం మన ఒక్కరి కోసమే కాదు, పూర్తి మానవ సమాజం కోసం. జజాకుముల్లాహు ఖైరా. అలాగే దువా చేయండి. రేపొద్దున భద్రాచలం దగ్గరలో ఒక 40-50 కిలోమీటర్ల దగ్గరలో చర్ల అనే ఊర్లో మసీద్ ఓపెనింగ్కి ప్రసంగం చేయడానికి వెళ్తున్నాను. అదేవిధంగా జుమ్మా ప్రసంగం ఇన్షాల్లా పోతవరం, భీమవరం వెళ్ళాల్సింది. అయితే భీమవరం ఒక సోదరుడు నేను అక్కడ ప్రసంగించాలనుకుంటున్నాను అఫ్రోజ్ భాయ్ అంటే సరే అని చెప్పేసి నేను ఎవరైతే నన్ను ముందు అడిగి ఉన్నారో పోతవరం సోదరుడు బాబ్జీభాయ్, వారికి నేను అవకాశం ఇచ్చాను. ఎందుకంటే ముందు అడిగారు కాబట్టి అయినా. ఆ తర్వాత మూడో ప్రసంగం ఇన్షాల్లా రామాపురం, వెర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా, ఎవరైతే మా స్నేహితుడు మీరా ఉన్నాడో ఆ నాగుల్ మీరా, వారి ఊర్లో ఈ ధార్మిక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివారం నేను ఇన్షాల్లా అక్కడ ఉంటాను. దువా చేయండి అల్లా ఈ ప్రయాణాలను సులభం చేయాలని. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.